హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఇంతవరకు మనము శరీర శక్తిని వృద్ధిపరుచుకునే పరిజ్ఞానం తెలుసుకున్నాం. ఈరోజు మనం 7 కొండలు 7 ఆత్మస్థితుల గురించి తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. My dear friends, ఎవరు ఎలాంటి కర్మలు చేసుకుంటారో అలాంటి ప్రతిఫలాలనే మరి పొందుతారు. పాప కార్యక్రమాలు చేస్తే పాప ఫలితాన్ని పొందుతారు. పుణ్య కార్యక్రమాలు చేస్తే పుణ్యఫలాలు పొందుతారు. పాప కార్యక్రమాలు చేస్తే పుణ్యఫలాలు పొందరు. పుణ్య కార్యక్రమాలు చేస్తే పాప ఫలాలు పొందరు. ఎవరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వారు అలాంటి ప్రతిఫలాలనే పొందుతూ ఉంటారు. పాపం అంటే పరపీడనం, పుణ్యం అంటే పరులకు ఉపకారం చేయడం. పర అపకారం పాపం, పర ఉపకారం పుణ్యం. పరులకు అపకారం చేస్తే అది స్వంతానికి అపకారం అవుతుంది. పరులకు ఉపకారం చేస్తే అది స్వంతానికి ఉపకారం అవుతుంది. కనుక మనిషి పాప కార్యక్రమాల్ని వదిలిపెట్టేయాలి. ఒక మనిషి ఇంకొక మనిషిని హింసించడానికి వీలు లేదు. ఒక మనిషి ఇంకొక ప్రాణిని హింసించడానికి వీలు లేదు. ఒక ప్రాణికి ఇంకొక ప్రాణి మీద ఏ ఆధిక్యత, హక్కు లేదు. ఎప్పుడైతే మనం పరపీడనం చేస్తామో మనం అనేకనేక చేదు ఫలాలను, చెడు ఫలాలను తింటూ ఉంటాం. ఎన్ని చెడు కార్యక్రమాలను చేస్తూ ఉంటామో అన్ని జన్మలు ఎత్తుతుంటాం. ఎన్ని మంచి కార్యక్రమాలను చేస్తూ ఉంటామో అన్ని జన్మలను తగ్గించుకుంటాం. చివరకు అన్నింటికంటే ఉత్తమమైన పుణ్యమైన కార్యక్రమం చేపట్టినప్పుడు అది ఆఖరి మెట్టు, ఆఖరి సోపానం, ధ్యానం అవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వంతంగా ఆఖరి మెట్టులో ఉన్నారు. మరి మనం ఏ మెట్టు చేరవలే? ఆఖరి మెట్టు చేరవలే. 7 మెట్లు ఉన్నాయి మనకి. 1 మూలాధార, 2 స్వాధిష్టానం, 3 మణిపూరకం, 4 అనాహతం, 5 విశుద్ధం, 6 ఆజ్ఞ, 7 సహస్రారం. ఎలాగైతే ఒక చిన్ని పాప తల్లి గర్భంలోంచి బయటకు వచ్చేసి ప్రాకుతూ తర్వాత నడుస్తూ పరిగెడుతూ పెద్దగా అయిపోయి అనేక స్థితులను దాటుకుంటుందో, అదేవిధంగా ఒకానొక ఆత్మ కూడాను 7 మెట్లు ఎక్కుతుంది.
ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క కొండ. ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి కొన్ని జన్మలు పడతాయి. ఏడుకొండల స్వామి అంటే ఏడు కొండలను ఎక్కిన మాస్టర్. స్వామి అంటే మాస్టర్. వివేకానంద స్వామి అని అంటాం. స్వామి అంటే తనను తాను జయించినవాడు. ఆంజనేయ స్వామి అంటే తనను తాను జయించి మూడవ కన్నును అంజనాన్ని సంపాదించుకున్నవాడు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద గ ద ని స ని స స ద ని గ స ని ద మ గ స.